అందరూ మన వాళ్ళే అనుకో, తప్పులేదు. కానీ అందరూ మనలాంటి మనస్తత్వమే కలిగి ఉండాలనుకోవడం పొరపాటే. నేను Haritha, welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇవాల్టి vlog వచ్చేసి మార్నింగ్ vlog అనమాట. ఇలా మార్నింగ్ లేచిన వెంటనే ఇలా ప్లాంట్స్ని చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. నాకు ఒకప్పుడు ఇండోర్ ప్లాంట్స్ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఏం కాస్తాయి, వాటికి ఏమన్నా యూజ్ ఉంటుందా అనేది నాకు చిన్నప్పుడు తెలిసేది కాదనమాట. ఇవాళ పూజ కూడా చాలా బాగా జరిగింది. అయితే రాను రాను తెలిసిందనమాట నాకు, వీటి వల్ల ఆక్సిజన్ బాగా అందుతుంది, బాగుంటుంది, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అని. ఇది విన్న తర్వాత నాకైతే ఐడియా వచ్చింది, ఇంట్లో మనీ ప్లాంట్ అక్కడక్కడ పెంచుకుంటే గ్రీనరీగా చాలా బాగుంటుందని చెప్పి అక్కడక్కడ మనీ ప్లాంట్ అయితే పెంచడం స్టార్ట్ చేశాను. అది కూడా గ్లాస్ బాటిల్లో వాటర్ వేసి పెంచడం స్టార్ట్ చేశాను అనమాట. ఒక 6 నెలలు బాగా పెరిగిందండి. పెరిగిన తర్వాత ఒక అతను వచ్చి అన్నాడు, ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుకోవడం వల్ల చికాకులు, ఎప్పుడూ కూడా చికాకులు వస్తాయి, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది అని చెప్పి. ఆన్లైన్లో కూడా చూశాను ఇలాంటివి వస్తాయి అని చెప్పి, ఎందుకులే పెంచుకోవడం అని చెప్పేసి వాటినైతే మొత్తం తీసేసాను అనమాట. ఎండాకాలం వచ్చిందంటే పెరుగు తోడు వేసుకోవాలంటే ఇలా కుండలైతే కొనుక్కుంటాను. అదేంటి ఎవ్రీ ఇయర్ కుండ మారుస్తూ ఉండాలా పెరుగుకు అని మాత్రం అనుకోకండి. ఒక్కసారి కుండ కొనుక్కుంటే ఎన్ని రోజులైనా కూడా వాడేసుకోవచ్చు. అయితే నేను తెచ్చుకున్న కుండ ఒక 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇల్లు మారేటప్పుడు సామాన్లు మోస్తారు కదా, వాళ్ళైతే పగలగొట్టేశారు పొరపాటున. అందుకని చెప్పేసి మళ్ళీ ఈ కుండ అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. అయితే పెరుగు తోడు వేసుకోవడానికి ఎర్రకుండ బెటరా లేదా నల్లకుండ బెటరా అంటే నేను చెప్పేదైతే ఎర్రకుండనే అండి. చాలా చల్లగా అవుతుంది. మనం ఇలా పెరుగు అయిన తర్వాత డైరెక్ట్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. నేను లాస్ట్ ఇయర్ నల్లకుండ అయితే యూస్ చేశాను. ఇక్కడ ఏదో స్క్రీన్, పెద్ద స్క్రీన్ కనబడుతుందని చెప్పి ఇక్కడెవరు మూవీ వేశారా అని పైకి వచ్చి చూస్తే ఒక ట్రక్ దాన్ని తీసుకెళ్తుందనమాట. డిస్ప్లే పెద్దగా ఉంది, చాలా బాగుంది. ఎండాకాలం త్వరగా లేయాలి అని అనిపించదు అనమాట, ఎందుకంటే మార్నింగ్ చాలా చల్లగా ఉంటుంది. అందుకని నేనైతే టెర్రస్ పైన ఒక 10 మినిట్స్ పాటు అలా ఉండొచ్చేసాను. తర్వాత లంచ్ ప్యాక్ చేయాలి కదా చిన్నుకి అని చెప్పి కిందికి వచ్చి నా పనులైతే స్టార్ట్ చేశాను. నైటే ఇలా గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇవాళ వచ్చేసి పండుమిర్చి ఆలు పరాటా చేస్తున్నాను చిన్నుకు లంచ్ బాక్స్కి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ పండుమిర్చి ఆలూ ఫ్రైకి వచ్చేసి ఇలా పండు మిరపకాయలు ఉంటాయి కదా, అవైతే యూస్ చేస్తున్నాను. అండ్ 2 పచ్చిమిర్చి కూడా యూస్ చేస్తున్నాను. తర్వాత కొంచెం అల్లం ముక్క వేసుకోవాలి, ఒక 2 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మనం క్వాంటిటీని బట్టి వేసుకోవాలి, ఇవి మనం ఎన్ని చేస్తున్నాము అని చెప్పి. నేనైతే 4 ప్రిపేర్ చేస్తానండి. పిల్లలు ఈ పరాటా రెసిపీని చాలా ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి నేను మంత్లీ వన్స్ అయినా ప్రిపేర్ చేసి ఇస్తాను. చిన్నుకు ఎప్పుడూ కూడా అన్నం, పప్పు, పొడి అలాంటివి పెట్టిస్తూ ఉంటానన్నమాట. చాలా వరకు నేను ఇలాంటి పరాటాస్ కానీ ఇవన్నీ కూడా నైట్ చేయడానికి ఇష్టపడతాను. ఎటు నైటు మేము రోటీనే తినేది కాబట్టి మళ్ళీ ఉదయం రోటీ, మధ్యాహ్నం రోటీ, సాయంత్రం రోటీ అంటే తినడానికి అస్సలు ఇష్టపడాడు కదా, అందుకని చెప్పి చాలా తక్కువగా చేస్తాను. తనకై తను అడిగితే మాత్రమే చేస్తానన్నమాట. మిరపకాయలు తెస్తే ఇలా పండు మిరపకాయలు అయ్యాయి, అందుకని చెప్పేసి నేను పండు మిరపకాయలు యూస్ చేస్తున్నా. మీ దగ్గర లేకపోతే పచ్చిమిరపకాయలైనా యూస్ చేయండి, ఇవి లేకపోతే కూడా కారమైనా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కాస్తంత జీలకర్ర వేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. నేను బ్లెండ్ చేయడం కూడా మరీ పేస్ట్ లాగా చేయనండి, కచ్చా పచ్చాగా అంటాం కదా, అలా అయితే చేస్తానన్నమాట. ఇలా బ్లెండ్ అయిన దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు ఆలు అయితే ఒలుచుకుందాము. నేను ఆల్రెడీ కుక్కర్లో 2 విజిల్స్ పెట్టి ఉడికించుకున్నాను అనమాట. కుక్కర్లో ఉడికిన తర్వాత వెంటనే తీసేసుకోవాలండి, లేకపోతే ఆలు నీళ్ళు అయితే పీల్చుకుంటాయి. నేను కాస్త లేట్ చేశాను, అందుకే నీళ్ళు పీల్చుకున్నాయన్నమాట. పరాటాలు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా స్టఫ్ అనేది జోరుగా అస్సలు ఉండకూడదు, అప్పుడు పరాటాలు అస్సలు బాగా రావు, అంత స్టఫ్ అంతా బయటికి వస్తూ ఉంటుంది. ఇలా ఎక్కువ కుక్ చేసుకున్నాను నేను, 1 విజిల్ అయితే సరిపోతుంది. ఉడికిన తర్వాత వెంటనే తీసేసుకోవాలి, లేకపోతే ఆలు నీళ్ళనైతే పీల్చేస్తాయి. తర్వాత బాగా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తి ఉంటుంది కదా, నేనైతే అది యూస్ చేసి ఇలా మెత్తగా స్మాష్ చేసేసాను. ఇందులోనే పచ్చి ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, సన్నగా తరిగి వేస్తాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చి ఉల్లిగడ్డలు అలా కాస్త కుక్ అయ్యి అలా పంటికి తగులుతుంటే చాలా బాగుంటుంది అనేసి నేనైతే వేస్తూ ఉంటాను. ఎప్పుడూ కూడా పరాటాలు ఒకే విధంగా చేయనండి, రకరకాలు చేస్తూ ఉంటానన్నమాట. తర్వాత బాండి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి.
ఎండుమిరపకాయలు అలాంటివి అస్సలు వేయొద్దండి, ఎందుకంటే స్టఫ్ బయటకు వస్తుంది. తర్వాత ఇందులో కాస్తంత పసుపు వేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ పొడిని అయితే వేసుకోవాలి. ఆ పేస్ట్ని ఇలా వేసుకొని పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఉడకబెట్టి స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆలూను, వాటినైతే వేసుకోవాలి. ఇలా ఆలూనైతే వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఉప్పు వేసేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అప్పుడే తెలుస్తుంది కాస్త లూజ్ అయింది అని చెప్పి. తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. నేను కాస్త స్మోకీ ఫ్లేవర్ వచ్చేలాగా కలుపుతూ అలా వేయించుకుంటూ ఉన్నాను. తర్వాత మొత్తము బాండికి స్ప్రెడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కాస్త స్టఫ్ లూజ్ అయింది కదా, అందుకని చెప్పేసి ఆరిపోతే గట్టిగా అవుతుందని చెప్పి స్టఫ్ అంతా కూడా బాండికి అయితే అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఉండలుగా చుట్టేసుకోవాలి. ఈలోపు మనం గోధుమ పిండి అలా తడిపేసి పెట్టేసాం కదా, నేనైతే నైటే తడిపేసి పెట్టేశాను. నైట్ తడిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మార్నింగ్ లేచిన వెంటనే బయట పెట్టేసుకోవాలి, లేకపోతే గట్టిగా వస్తాయన్నమాట అప్పుడప్పుడు చేస్తే. ఇలా బాగా నీట్ చేసుకుంటే మనకి పిండి అనేది బాగా సాగుతుంది. ఇలా నీట్ చేసుకున్న తర్వాత 4 బాల్స్గా సపరేట్ చేసుకున్నాను. ఈ స్టఫ్ కూడా 4 బాల్స్లా అయ్యేలాగా కూడా చేసుకున్నాను అనమాట. చిన్ను అయితే దోశ తినేటప్పుడు ఇలా మసాలా ఉండాలి అని చెప్తాడనమాట, అందుకని చెప్పేసి ఈ స్టఫే కాస్త వేసాను. నేను ఎప్పుడైనా దోశలు వేసుకోవాలి అంటే ఫస్ట్ దోశ అయితే ఇలా సైడ్స్కి ఇరిగిపోతాయి అన్నమాట. నాకే ఇలా జరుగుతుందో లేదా అందరికీ ఇలానే అవుతుందో కింద కామెంట్ చేసి చెప్పండి. ఎంత ఆనియన్ రుద్దినా ఏమి రుద్దినా కూడా సైడ్కి కొంచెమైనా రౌండ్గా రాకుండా కొంచెమైనా స్లిట్ అవుతుంది. ఇలా పిండినైతే బాగా నీట్ చేసుకున్న తర్వాత 4 బాల్స్గా సపరేట్ చేసుకోవాలి. నేను కాస్త స్టఫ్ ఎక్కువగా పెట్టాలి అని చెప్పి బాల్స్ కూడా కొంచెం వాటికి తగ్గట్టే చేస్తున్నాను.
ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు ఈ ఆలు స్టఫ్ అయితే అస్సలు పనికిరాదండి. ఎందుకంటే ఆలు తొందరగా కూడా పాడవుతుంది. అందుకని చెప్పేసి పనీర్ పరాటా కానీ లేకపోతే గోబీ పరాటా ఇలాంటివి చేసుకొని వెళ్ళండి. ఇలా బాల్స్ చేసుకున్న తర్వాత పొడిపిండిని అద్దుతూ కొంచెం పెద్దగా చపాతీలాగా చేసుకోవాలి. ఈ బాల్స్ చేసుకున్న తర్వాత స్టఫ్ను కూడా వీటికి తగ్గట్టుగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనం చపాతీ కొంచెం రోల్ చేసుకొని ఆ తర్వాత స్టఫ్ దాంట్లో పెట్టేసుకొని ఒత్తేసుకోవడమే. నాకు కాస్త లూజ్ అయిందని చెప్పాను కదా, వెంటనే తీసుకున్నామనుకోండి ఆలూని ఈ లూజ్ కూడా ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసాను. తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందని చెప్పి. ఆనియన్స్ వేసాం కాబట్టి అక్కడక్కడ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆనియన్స్ వేయకపోతే అస్సలు బయటికే రాదు స్టఫ్ అనేది. ఇలా అన్నిటినీ బాల్స్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు పరాటాలాగా ఒత్తేసుకోవడమే. పరాటాస్ని చేసేటప్పుడు ఒక ట్రిక్ పాటించాలి. అదేంటంటే చూపిస్తాను చూడండి. నాకు ఇదైతే రోటీ చేసేటప్పుడు అలవాటైంది కాబట్టి ఇలా అయితే చేస్తున్నాను. లేకపోతే మీరు చపాతీ రోల్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కాస్త ఒత్తేసుకోవాలి. తర్వాత ఇందులో మిడిల్లో స్టఫ్ పెట్టేసుకొని ఇలా మొత్తం దగ్గరగా అనుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అనుకోవాలన్నమాట. తర్వాత మిడిల్లో ఉంటుంది కదా కాస్త పిండి, అక్కడ మందం అవుతుంది, అందుకని చెప్పేసి కాస్త తీసేసాను. ఇలా పొడిపిండి అద్దుతూ పరాటాలాగా చేసేసుకోవడమే. పరాటాకి వెన్న వేసి కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే ఆయిల్ వేసే కాల్చేసాను. ఇక్కడ ఒక చిన్న టిప్ మీతో షేర్ చేస్తాను. ఏంటంటే పరాటాలు చేసినా భక్షాలు చేసినా కూడా స్టఫ్ అనేది ఎక్కువగా, పిండి అనేది తక్కువగా ఉండేటట్టు చూసుకోండి. అలా అయితేనే మనకు చాలా బాగా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ రెండు ఈక్వల్గా ఎందుకు తీసుకున్నానంటే కొంచెం స్టఫ్ జారుడుగా ఉంది కదా అని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాను. ఇలా రెండు వైపులా బాగా కాల్చేసుకొని ఆరిన తర్వాత క్యారీ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.